నమస్తే, welcome to BDD news. Medchal జిల్లా మూడుచింతలపల్లి మండల కేంద్రంలో రాగిడి లక్ష్మారెడ్డి పార్లమెంటు అభ్యర్థిని గెలిపించేందుకు ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న BRS పార్టీ నాయకులు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా మూడుచింతలపల్లి మండల కేంద్రంలో ఇంటింటి ప్రచార కార్యక్రమంలో MLC Shambipur Raju, BRS party MP అభ్యర్థి లక్ష్మారెడ్డి గారితో కలిసి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మూడుచింతలపల్లి మాజీ సర్పంచ్ జామ్ రవి, లక్ష్మాపూర్ మాజీ సర్పంచ్ సింగం ఆంజనేయులు, ఎంపీటీసీ నాగరాజు, మండల అధ్యక్షుడు మల్లేష్ గౌడ్, ఉద్యమం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్న, కొంచెం సైడ్ జరగాలన్న. అన్న,
ఏం చేస్తున్నావమ్మా?
కొంచెం
ఏ కాలేజు?
Sir sir.
సార్కి ఏం చెప్ప, చేసింది మొదలు పొరపాట్లు అయిపోయింది మాది.
ఏమక్క? ఏమక్క?
చేయాలి, గెలిపియాలి నాయన.
తప్పకుండా.
అన్న, అన్న,
సార్ గెలిస్తే 4000 ఇస్తున్నా మన సారు.
జర జర జర.
అక్క,
అన్న, అన్న, కొంచెం జర మల్లేష్ అన్న.
ఎంత వస్తుంది పింఛను? 4 ఎక్కడివి? ఉత్త మాటలు అన్ని. మళ్ళా కారు గుర్తుకేయాలక్క, వస్తే కేసీఆర్కి వేయాలి. పోవద్దు, మోసపోవద్దు.
అన్న, మీరు కొంచెం ఇట్లా.
మనకు నీళ్ళు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, పింఛన్ ఇస్తాడు, అన్ని ఇస్తాడు.
అన్న, బాబాయ్.
మన కేసీఆర్ లెక్క సీఎం దొరకడక్క. అదే అంతే.
ఇప్పుడు కరువు వస్తుంది కదా, చూస్తున్నాం కదా, వాటర్కి ఎట్లా అయిపోతున్నాయో.
అన్న, నువ్వు జరిగే, నువ్వు జరిగే అన్న, కొంచెం జరగ, కొంచెం జరగ అన్న, కొంచెం జరగ.
నువ్వు చారి కొంచెం వెనక.
చారి గారు.
అంటే వాళ్ళ
నమస్తే.
ఏం పని చేస్తావా? వాళ్ళు వచ్చి మోసమైంది అక్క, లేకపోతే 3 లక్షలు వచ్చు. మళ్ళా చేపిస్తాను అక్క, వదలనక్క. కేసీఆర్ ఊరంతా కొత్త మండలం చేసిండు, రోడ్లు వేసిండు, అన్ని చేసిండు.
నాకు మనకు తెలిస్తే మన పెద్ద నాకు అన్నీ నాకు.
అంతే. బాబాగుండనా?
అన్న, కొంచెం కొంచెం కొంచెం.
ఓకే ఓకే అన్న, కొంచెం ఇట్లా సైడ్కి జరగండి అన్న, సైడ్కి జరగండి అన్న, కొంచెం వెనక్కి జరగండి
కారు గుర్తుకే జై తెలంగాణ, జై తెలంగాణ.
అన్న, కొంచెం వెనక్కి జరగండి.
ఇంత నిమ్మడం ఉండే మన కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్లు కానీ కరెంటు కానీ అన్ని బాధలు. ఆ ఎండలు చూడు ఎట్లా చచ్చిపోతున్నాయి, పక్షులు చచ్చిపోతున్నాయి, మనుషులు కూడా ఉడకాలి చచ్చిపోతున్నారు. వాడు మొత్తం గిగిలో పడ్డాడు, ఇంట్లో పడ్డాడు.
Sir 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 కొంచెం జరగండి అన్న, అన్న కొంచెం సైడ్ తీసుకోను అన్న, కొంచెం సైడ్కి రండి అన్న, కొంచెం సైడ్కి రండి.
అక్క కేసీఆర్కి వేయాలి, కారు గుర్తుకు వేయాలి. వీళ్ళంతా మోసగాళ్ళక్క. మనకి ఇయర్ చేయరు మాటలు చెప్తారు. కేసీఆర్ కొత్త మండలం చేసి, కేసీఆర్ ఈ ఊర్ను మంచిగా కొత్త మండలం చేసి అందరికి పింఛన్లు కానీ ఇవన్నీ రోడ్లు కానీ అన్నీ చేపించాడు. నన్ను కూడా గెలిపించినందుకు ధన్యవాదాలు. మళ్ళీ కారు గుర్తుపోయింది.
BRS పార్టీ ఎంపీ క్యాండిడేట్ ఆయన ప్రచారంలో భాగంగా ముచ్చింతలపల్లి గ్రామం, ముచ్చింతలపల్లి మండలంలో ఎంపీ క్యాండిడేట్ రాగిడి లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు, అదేవిధంగా సొసైటీ డైరెక్టర్లు మరియు సర్పంచులు, మా ఎంపీపీ హారిక మురళీగౌడ్ గారు, MPTC Nagaraju, village president Yadagiri, senior నాయకుడైనటువంటి మురళీగౌడ్ మరియు అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ప్రతి ఒక్క నాయకులకు ఈరోజు మేము శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏదైతే ఇప్పుడు 6 నెలల 5 నెలల పాలన కాంగ్రెస్ పరిపాలన ఏ విధంగా అయితే జనాలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో వాళ్ళు విఫలమైనారు. అందులో భాగంగానే జనాలకు మేము ఇంటింటికి ప్రచారంకి వెళ్ళిన భాగంలో ప్రతి ఒక్కరూ మళ్ళీ కేసీఆరే రావాలి, మళ్ళీ కేసీఆర్ సార్కే వేయాలి. వేస్తే ఆయన కనీసం పెండింగ్ పనులన్నా కంప్లీట్ చేస్తాడు. జనాలు నమ్మి ఓటేసినందుకు వాళ్ళు ఆ పనులు చేయలేకపోతున్నారు కాబట్టి ఈసారైనా ఎంపీ క్యాండిడేట్ని గెలిపించుకొని దాన్ని పార్లమెంట్లో మాట్లాడతారని కోరుకుంటూ, జనాలందరూ అంటే కేసీఆర్ చేసిన అభివృద్ధి పైపై ఉన్నారు కాబట్టి మేము ఆయన అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగానే ఆయనకు కృతజ్ఞతగా ఏ పార్టీలకు పోకుండా ఊరును డెవలప్మెంట్ మండలి చేసింది కాబట్టి ఆ కృతజ్ఞతతోనే మా వాళ్ళ ఎంతమంది పిల్లలు వాళ్ళతో స్వచ్ఛందంగా పార్టీకి తిరుగుతారు కాబట్టి వాళ్ళందరికీ మరొక్కసారి నేను బీఆర్ఎస్ కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చింతలపల్లి మండలంలోనే మూడుచింతలపల్లి హెడ్ క్వార్టర్ విలేజ్కు ప్రచారం సందర్భంగా మన స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి సారు గారు, అలాగే రాగిడి లక్ష్మారెడ్డి గారు, అలాగే మన శంభుపురం రాజన్న ఎమ్మెల్సీ గారు, మన ఎంపీపీ గారు, మన సొసైటీ చైర్మన్ మధుకర్ రెడ్డి గారు, స్థానిక సర్పంచ్ మా రవణ గారు, మన ఎంపీటీసీ గారు నాగరాజు గారు, అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఇది ఏంటంటే ఈరోజు డోర్ టు డోర్ ప్రచారం సందర్భంగా అందరం కలిసి చేసినాము. ప్రతి ఒక్కరూ పెద్ద మనుషులు, అమ్మలు కానీ అయ్యలు కానీ అందరూ మంచిగా స్పందిస్తున్నారు. మేము ఈసారి ఖచ్చితంగా కారుకేస్తాం. ఇంతకుముందే కాంగ్రెస్ కేసి మేము మోసపోయినాం. మాకు ఇచ్చిన గ్యారంటీలు ఒక్కటి కూడా హామీ ఇస్తలేరు అని ప్రజలు పెద్ద ఎత్తున వాళ్ళు మాకు కారు గుర్తుకు ఓటేస్తామని ఖచ్చితంగా. జై తెలంగాణ.